మనం ఒక వాక్యము ద్వారా ఈ ప్రార్థన చేస్తే, ఈ ప్రార్థన అంటే దయ్యానికి చాలా అసహ్యం, దెయ్యాలకి చాలా భయం. ఎందుకంటే మనం ఈ వాక్యాన్ని చేతబట్టి ప్రార్థన చేయుచున్నప్పుడు దెయ్యాలు ప్రార్థన చేసిన వారిని చూచి వాటి అదుపులను, వాటి శక్తులను కోల్పోతారు. మరియు దేవుడు మన హృదయాలపై ఉంచిన ఈ ప్రార్థన అనే మాటల ద్వారా వచ్చిన శక్తిని, దేవుని సంపూర్ణ కవచాన్ని ధరించండి. ఆ తద్వారా దయ్యాలు మన నుండి పారిపోవడం జరుగుచున్నది. ఈ వాక్యము ద్వారా వచ్చే శక్తి ఎంతో గొప్పది. ఎఫెసీయులకు ఆరో అధ్యాయం పదకొండవ వచనం ప్రకారం, సర్వశక్తిమంతుడైన దేవా, నా ఆశ్రయమా, నా బలమా, నేను సంపూర్ణ హృదయంతో నీ యొద్దకు వస్తున్నాను. హాని చేయడానికి, మోసగించడానికి లేదా నాశనం చేయడానికి ప్రయత్నించే ప్రతి శక్తి నుండి నన్ను రక్షించు. యేసు శక్తివంతమైన నామంలో నేను అన్ని దుష్ట శక్తులను తరిమివేస్తాను మరియు నా జీవితం నీకు చెందినదిగా ప్రకటిస్తున్నాను. నజరేయుడైన యేసు నామంలో ప్రకటిస్తున్నాను. నా శత్రువులంతా ఆ గీతను దాటలేరు, నా కవచం ముట్టలేరు. దేవా, నీ కవచం నాకు తొడగండి ప్రభువా. సత్యము, నీతి, శాంతి, విశ్వాసం, మోక్షం మరియు నీ వాక్యం యొక్క కత్తి నా అడుగులను నడిపించుము. నన్ను ధైర్యంతో మరియు శాంతితో నింపు. నీ దయతో రక్షించబడి నీ శక్తితో నిలబడుటకు నాకు శక్తిని దయచేయమని వేడుకుంటూ యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్ అని ఈ వాక్యాన్ని చేతపట్టి మనం ప్రార్థన చేసినప్పుడు దేవుని శక్తితో నింపబడతాం. కాబట్టి మీ బ్రదర్ లాజరేస్, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.